ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి.
Radius
ఎక్కువ ఏనుగులు అయితే సరిపోదు.
Radius seven point three, middle one point two.
Photo దీనిలో ఏమి
రెడీగా పెట్టుకో. ట్రెంచ్ కాదా?
ఇది
అది అది ట్రెంచ్ కట్టిన తర్వాత ఫస్ట్ ట్రెంచ్ కాదు, దీనికి.
అవును.
ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం. దానికంటే బాగుందా?
నైన్ బాగా ఎఫెక్టివ్.
Nine to ten watts nine to ten
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది
అది లైన్
అది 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 ఎట్లా ఉంటుంది?
అది లైన్.
దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది తొక్కేస్తుంది
దూరేటప్పుడే.
దీన్ని ఏమి చేయలేదు.
ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు.
ఏమన్నా మనుషులు దూరితే
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్ ఎన్నికి వెళ్ళిపోతుంది సార్.
పట్టుకోవద్దు.
ఉం?
మనకంటే కొంచెం భయమే కదా ప్రాణ నష్టం ఉండదు
అంటే ప్రాణ నష్టం రాకుండా ఉండాలి.
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్
భయం ఉంటుంది సార్ అంతే.
అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. ఇప్పుడు దీనికి కానీ మార్చుకుంటే కొంతవరకు ఉన్న కంట్రోల్ చేయొచ్చు కదా.
ఇక్కడ సార్ మళ్ళీ నల్లగుట్టపల్లి కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ready అవుతుంది సార్. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ముగిలి ముగిలి దగ్గర ముగిలి నుంచి చిత్తూరు డిస్టిక్ అటువైపు ఎక్కువ ఏనుగులు ఇబ్బంది అయిపోయింది.
ఎలిఫెంట్
అందుకని సిక్స్ కిలోమీటర్స్ అక్కడ రెడీ చేస్తాం సార్. ట్వంటీ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్
మీ పరిధి
పలమనేరుకు మొత్తానికి ట్వంటీ కిలోమీటర్స్ సరిపోతుందా?
మొత్తం ట్వంటీ కిలోమీటర్స్ ఇంక్లూడింగ్ జగమర్ల మనకు అవసరమైంది కేసు రిమైనింగ్ ఫారెస్ట్ సైడ్ వదిలేస్తుంది.
పెద్ద ఎక్కువ ఏం కాదు. అంటే దాన్ని వదిలేసి ఇంకో పక్క దూరం వస్తుంది కదా. కారిడార్ వదలాలా?
ఒక ఇరవై కిలోమీటర్లు వస్తే
కారిడార్ దూరు తూరుకొని మళ్ళీ ముందుకు రావాలని రాకూడదని ఏం లేదు కదా.
వస్తాయి, వస్తాయి.
వస్తుంది. కాకపోతే ఫర్ సేఫ్
ఇప్పుడు కూడా వన్ టైం వస్తూ ఉంది.
మనం దీన్ని కంట్రోల్ చేస్తాము, ఎక్కడో ఒక చోట బ్రేక్ చేయాలా. అక్కడ దూరి మళ్ళీ ఇటు తిరుక్కొని వస్తే
దౌరు బాబు దానికి ఉంది ఇక్కడ. దాని తర్వాత అట్లా తిరుక్కుని అట్లా వస్తాయి కదా ఊర్లో.
కొంచెం గ్యాప్ ఉంటే కూడా వచ్చేస్తాయి.
ఆ గ్యాప్ నుండి అట్లా వస్తాయి.
ఎంత గ్యాప్ ఉన్నా కనబడతాయి అవి. గ్యాప్లో వచ్చేస్తాయి అవి.
అవును కరెక్ట్ సార్, బ్లాస్టింగ్ చేశారు.
రాకపోతే బ్లాస్టింగ్ పెడతా అప్పుడు ఆపిన ఆపినా
ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ట్రెంచ్ తెగలేదు అవుట్ సైడ్గా టోల్ వేస్తున్నాం. మళ్ళీ ఇంకొక లైట్
దీంట్లో ఏం చేయలేదు, దీంట్లో ఏం చేయలేము. మరి ఎక్కడైనా రాక్ కటింగ్ రాక్ దొరికి
అటువంటి ఇక్కడ ఒక కిలోమీటర్
రాక్ అంత దూరం ఉండదు.
నా నా నెంబర్ ఇస్తాను, అన్ని వీడియోలు అయిపోయి.
ఒకవేళ సపోర్ట్ చేయొచ్చు, ఎక్కువ లేకపోయినా రాకుంటే వస్తే ఒక వంద మీటర్లు యాభై మీటర్లు ఆ ఫిఫ్టీ సిక్స్టీ మీటర్లు కవర్ చేసుకుంటా పోతే కూడా కిలోమీటర్ దాకా పెట్టి పెట్టేదానికంటే అడిషనల్ కాస్టే కదా. మన క్లీన్గా ట్రెంచ్ ఉండేటప్పుడు పలమనేరు ముసలిమడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ను త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధుల కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో. అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేసాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేసాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసాయి. ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టైన్లు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
కరెక్ట్ చేసి నీళ్ళు పోతుంది.
నీళ్ళు ఎక్కడ తొట్లు కట్టేసినారా?
లేదు సార్, కింద అండర్ గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాగాలి కదా.
పుట్ట అక్కడ చెక్ డ్యామ్ నీళ్ళు అట్ట చేస్తాం
చెక్ డ్యామ్ చెక్ డ్యాంలో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు నిన్న నుంచి స్టార్ట్ అయింది బాగా ఫోర్ ఫీట్ వస్తుంది, ఇంచెస్ వస్తాయి ఆ ఫోటోస్
ఉన్నాయి సార్ దగ్గర, సార్ దగ్గర ఉన్నాయి, సార్ దగ్గర ఉన్నాయి.
ఎవరు
వీడియో.
అంగిట్లో
లోపలికి రిక్కు
ఇప్పుడు రెండు సక్సెస్ అయింది. నెక్స్ట్ టైం ట్వెల్వ్ ప్రపోజ్ చేశారు సార్.
ఇది సోలార్తో పోతా ఉందా?
అవును సార్.
సోలార్తో మొత్తం
ఎంత లోపల దించినారు?
సార్ మూడు వందల ఇరవై అడుగులు ఉంది సార్.
ఉన్నాయి.
మనకు నీళ్ళు ఫోర్ ఇంచెస్ పడుతుంది,
అదే కొట్టుకుంటుంది కదా చుట్టూ, దానికి ఫారెస్ట్ చుట్టూ ఎవడు బోరేసేవాడు లేడు కదా,
ఫారెస్ట్.
బాగా వస్తుంది సార్.
ఎక్కడికి పోతాయి నీళ్ళు? సరైన పాయింట్ దొరికితే ఇంకా చూసే పనే ఉండదు కదా.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ లెవెల్ అంటే మనకు ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంక ఇటువంటి బోర్వెల్ వేయడం ఫిక్స్ చేసేసారు. నీళ్ళు ఇబ్బంది లేదు.
అవసరమే అవసరమే.
దీన్ని దొబ్బేయకుంటే చాలు.
దీన్ని దెబ్బకుండా
అంత హైట్ ఉంది సార్.
అంటే
అంటే
షెడ్ హైట్ ఉంది సార్, ఇరవై అడుగులు ఉంది సార్.
హైట్ ఎక్కువ సార్ ఇది దాదాపు ఇరవై అడుగుల హైట్లో ఉంది
ఇరవై అడుగులు
కాదు కాదు, ఈ పైపు
బోర్.
అది దాన్ని
అది లేదు సార్, అది గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది.
అది గ్రౌండ్ లెవెల్
గ్రౌండ్ లెవెల్లోనే
దీన్నే గ్రౌండ్ లెవెల్ అంటే
పెట్టేసాం సార్. ఆ రోజు మాత్రం పెట్టాం
గ్రౌండ్ లెవెల్లోనే
గ్రౌండ్ లెవెల్లోనే ఉంది సార్.
గ్రౌండ్ లెవెల్ పెట్టింది.
ఇది కూడా కిందకి వెళ్ళిపోయిందా?
అవును సార్.
ఓపెన్ చెరువు చెరువు కూడా నేబాగల్ నేబాలకుంట
సోలార్ అంటే ఫుల్ డే అంతా పోతూ ఉంటుంది.
అది ఆటోమేటిక్
సార్.
అదే అదే
ఎండ వచ్చిందంటే ఆటోమేటిక్గా పోతుంది సార్.
ఎంత కరెంట్ ఎంతవరకు పవర్ ఉంటుందో పోతూ ఉంటుంది. మళ్ళీ రీగైన్ పవర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది మోటార్.
చెరువుల్లో వేసేస్తాం. నేబాలకుంటానే ఉంటుంది.
అది
నేబాలకుంట రెండు కిలోమీటర్లు
ఇలా అన్నిటికీ వేస్తాం.
ఆడ వాటర్ ఇది పెట్టినారు.
ఇట్లా వదిలేస్తాము ఉందా?
అవును సార్, పోతుంది.
వీడు అనిల్ కలిసి వదిలేసి లేకుంటే దూరింటా.
వచ్చినా
చూసి కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా
ఇట్లా ఇట్లా
అంటే నేచురల్ వాటర్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు, బేసిక్గా ఉంది కదా.
ఇప్పుడు వస్తుందా?
దానికి దీన్ని కంపేర్ చేస్తే నీకు బందీపూర్ కానీ దువ్వాడ కానీ అవన్నీ కూడా నేచురల్గా వాళ్ళకి కావేరి నది నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ ట్రై చేయడానికి
నాలుగు
త్రీ
అక్కడి నుంచి
ఇబ్బంది
అంటే స్లోగా పెరుగుతా పోతాయి.
కాబట్టి ఇంకా ఇబ్బంది వచ్చాను.
అన్నీ పదహైదు దాకా ఉంది కదా, పదహైదు దాకా ఉంది కాబట్టి ఇప్పుడే ఖర్చు పెట్టేది, ఇప్పుడే దానికి కావాల్సింది కొంత.
లేదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ బడ్జెట్ మనకు రిలీజ్ అవుతూనే వస్తాయి. ఈ ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా రిలీజ్ అవ్వదు. దీనికి వరకు మేడము ఫీజు
అది రిలీజ్ కాదు, నీ అకౌంట్లో ఉంది, చెక్ రాస్తే అయిపోతుంది కదా.
అదే సార్, అదే అదే
నుంచి చూస్తారు.
అంటే దీని లోపల ఓ అవుట్ సైడ్ ఓకే
ఏనుగులు లోపల ఉంటాయి, విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి చూసేదానికి
Morning ten to eleven, evening three to five.
ten to eleven one hour, three to five.
one Five one
ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ సరే
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటే వాటికి ఇబ్బంది లేకుండా మనకి
వెళ్ళిపో.
ఎవరిని అటాక్ చేయకుండా మన పల్లెటూరులో కొట్టాలు వేస్తే నేను బండలు పడతాను, బండలు పడతాను.
ఇబ్బంది లేకుండా.
అంటే వాటర్ క్లీన్ చేయడానికి అనేది బాగుంటుంది. స్లోప్ బెటర్
బండలు కూడా మీకు ఏ బండ్లు అంటే ఆ బండ్లు అట్లా లేకుండా బండ్లు కరెక్ట్ పైన పైన స్మూత్ ఉండకూడదు, స్మూత్ ఉండకూడదు.
మామూలు బండ పైన సిజిల్ సిజిల్ సిజిల్
సిజల్ ఆల్రెడీ సిజల్ నీకు నర్సాపూర్ దగ్గర ఒకటి ఉంది
ఓకే
ప్లస్ ముల్బాగల్ దగ్గర ఉంది. అవి స్ట్రైట్గా వస్తాయి. మన దగ్గర ఏమవుతాయంటే ఆ కొట్టి లేపేటప్పుడే లోపల అన్లెవల్స్ వస్తాయి.
ఏడు
అన్లెవల్స్ వచ్చినప్పుడు పరిచినాం అనుకో, దానిపైన అవి పోసిన గంజలమో లేదంటే నీళ్ళు ఎంత క్లీన్ చేసినా అట్టే నిలబడతాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లీన్
ఇక్కడ కిచెన్ ప్రపోజ్ చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ పోయించినావా? యాడు ఏ ఊరు పోయినావు? దుబారా. ఏం నేర్చుకున్నావు?
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలా ఏం దానికి
వీళ్ళిద్దరు పోయినారు.
ఎన్ని రోజులు నా ట్రైనింగ్?
వన్ మంత్
నెలేనా?
అది వాళ్ళకు
ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగు తోలుతున్నాం సార్, పొలాల పొలాలు.
తోలేదు వేరే, తోలేదు టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడి ఏం భయపడేది నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం చెప్పారు, ఎట్లా చేయాలి, ఎట్లా చే
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో, మనం చెప్తే అది వినాలా. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మన ఫుడ్ పెడతాము, వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి ఏం.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
మేజర్గా ఫుడ్ ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును సార్. అవును, ఫుడ్ వాటర్ మెయిన్ సార్ వాటికి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు.
అవును
అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో, నీ నెత్తి నీ నెత్తి రోడ్లోకి వేస్తావు,
ఇరిటేట్ కాకూడదు, ఇరిటేట్ కాకూడదు.
అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని నేర్చుకోదానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అదే వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా ఈ స్మెల్ ఉండే దగ్గర ఉండదు సార్ చూడండి.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ దాన్ని కూడా.
కొన్ని రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్.
చూస్తూ ఉంటావు కదా,
మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకో తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ?
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ త్రీ మెంబర్స్
ఎవరున్నారు?
ఒక అతను గంగ మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చాడు సార్, ఇప్పుడే ఊరికి
అతను ఇంటికి పోయినాడు సార్, ఎలిఫెంట్ చూపిస్తారు వస్తాను సార్ అని పోయినాడు సార్. వచ్చారు సార్.
సో వాళ్ళు ఫోర్ మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ ఉంది వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం ఖర్చు ఇచ్చి కేరళ వాళ్ళకు నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళకు తీసుకొస్తాం.
వాళ్ళు లేకపోతే కష్టం.
కర్ణాటకలో కూడా ఉన్నారు బాగా, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు కొంచెం.
ఉన్నారు.
స్పెసిఫిక్గా అవి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్.
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్.
అవును
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
దాన్ని ఫుడ్ ఇచ్చేస్తుంది.
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
ఆ పక్క అది బాగా బంధిస్తాం సార్.
అది లాస్ట్
కుంకి ఇక్కడ పక్కలో ఉంటుంది, అది ఆడ ఉంటుంది, కంట్రోల్ చేస్తూ వస్తుంది.
అవును, ట్రైన్ రోజులు చేస్తాం.
ఒక నెల రోజులు బాగా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా కొద్దిగా వీడికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్దిగా దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తుంది.
దీని కంట్రోల్ కొంచెం
సరే వాడికి కంట్రోల్కి వచ్చేస్తుంటే బయటకు వస్తుంది.
రైట్.
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది సార్.
ఏడే ఉండాలి అది.
అవును, దీంట్లోనే మనం మళ్ళీ ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
దీంట్లోనే ఉండి బాగా దాని ఫీడింగ్, ఫుడ్, నిదానం, ఫుడ్ బాగా అలవాటు చేస్తే కొద్ది కొద్దిగా మనం అలవాటు, మన మార్కెట్, మన స్టైల్ ఉంటే మన అలవాటు.
అన్నీ
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ షెడ్ చేస్తారు. అంటే మావుటి ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తారు.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుక్కి అక్కడే ఉంటుంది సార్. అవసరమైనప్పుడు కుంకి పిలుచుకొస్తాం,
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును సార్,
ఇది కార్తీక్ అక్కడ దాన్ని పెడతారు. ఏది ఏదైతే ఈ మదపు తీసుకొస్తామో దాన్ని తీసుకొచ్చి అక్కడ పెడతారు.
క్యాప్చర్ చేసుకోవచ్చు.
ఇక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ట్రైన్డ్ ఎలిఫెంట్ నేను తీసుకొచ్చి పెడతారు. ఒక రెండు నెలలు మూడు నెలల్లో అది స్లోగా మావిటికి అలవాటు పడుతూ అలవాటు పడుతూ నార్మల్ స్టేజ్కి తెస్తారు. నార్మల్ స్టేజ్కి తేనిచ్చి అక్కడ తీసుకెళ్తారు. అక్కడ ఒకసారి అది మన చేతిలో పడిందంటే ఆడ ఉండాలి.
మనకు అంత జరుగుతుంది.
అన్నీ దొరుకుతూ ఉన్నాయి. Everything is local availability ఉండేది. ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టుకు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్ని
ఇప్పుడు శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అది ఎదురుగా జరుగుతుంది కాబట్టి
వాళ్ళు తాటితో పెడతారు. మనం
యూకలిప్టస్తో పెడతాం సార్.
బౌండరీ ఉంది అయిపోతుంది. ఈ రోడ్డు ఉంటుంది దాంట్లో ఎక్కువ రోడ్డు. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగు బండి ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు వన్ వీక్లో సవర్ మనం దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేసాం.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, మనం
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటే దగ్గర నేచురల్గా మళ్ళీ ఆ కుంటలో పొల్లట్టు అగైన్ మళ్ళీ ఇటు అటు రెడీ చేస్తుంది.
అకౌంట్లో
ఈ
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
వీడంతా మనోళ్ళే ఉండాలి. ఈడ
మేము హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా.
కావాలి కదా.
టెంపరీగా మీకు ఇది రాను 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 నీ కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
టెంపరీగా తీసుకుంటాం. లే లే, ఇప్పుడు Estimates, further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం ఫిఫ్టీన్ డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నాం.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్. అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిన పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని.
అవును. అవును అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్గా
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం. అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే వాళ్ళు కంటైనర్లు కాదు.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక మూడు రెడీ చేస్తున్నాము, చేస్తున్నాం,
మళ్ళీ. అవును, ఎందుకు మూడు రోజులు కట్టచ్చు మీరు షెడ్లు?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాము.
ఎన్ని రోజులు కట్ట?
Audio Jungle.